Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారానే సెలెక్ట్ చేయబోతున్నారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి 10,592 రూపాయల శాలరీ ఇస్తున్నారు. వయసు 21 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. Right side passport size photo అని ఇచ్చారు. అక్కడ మీ ఫోటోను అంటించాల్సి ఉంటుంది. పొజిషన్ అప్లైడ్ ఫర్, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ వివరాలు రాయండి. పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మీ పేరు, ఇంటి పేరుతో సహా క్యాపిటల్ లెటర్ రాయండి. రెసిడెన్షియల్ అడ్రస్ వివరాలు, హౌస్ నెంబరు, ఆ వివరాలు పిన్ కోడ్తో సహా రాయాల్సి ఉంటుంది. ఫోన్ నంబర్ యాక్టివ్లో ఉన్నది మరియు ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉన్నది రాయండి. మేల్ ఆర్ ఫిమేల్ ఆ వివరాలు రాయండి. డేట్ ఆఫ్ బర్త్ వివరాలు రాయండి. డిజబిలిటీ ఏదైనా ఉంటే ఆ వివరాలు రాయండి. విద్యార్హతలకు సంబంధించి మీ డిగ్రీ క్వాలిఫికేషన్, ఏ కాలేజీ, ఏ డిగ్రీ కంప్లీట్ చేశారు, ఎంత పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేశారు ఆ వివరాలు రాయండి. Highlight training you have attend, ఏదైనా ట్రైనింగ్ మీరు అటెండ్ అయి ఉంటే ఆ ట్రైనింగ్ ఏంటి, ఏ టాపిక్ మీద అటెండ్ అయ్యారు, వెన్యూ ఏంటిది, ఎన్ని రోజులు అటెండ్ అయ్యారు ఆ వివరాలండి. ఎంప్లాయ్మెంట్ హిస్టరీ, మీరు ఇంతకుముందు ఏదైనా సంస్థలో వర్క్ చేసి ఉంటే ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారు, ఏ సంస్థలో వర్క్ చేశారో ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏంటి అనే వివరాలు రాయండి. తర్వాత మీకేమైనా స్కిల్ టెస్ట్లు ఉంటే స్కిల్ యూజింగ్ the computer కానీ, MS Office, Excel, PowerPoint కానీ దానిలో మీ పర్ఫార్మెన్స్ ఏంటి, ఎక్సలెంటా, గుడ్, యావరేజ్, ఆ వివరాలు రాయండి. తర్వాత మీకు వచ్చిన అవార్డ్స్ ఏమన్నా ఉంటే ఆ వివరాలు రాయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి, డేట్ దగ్గర డేట్ రాయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి పంపించవలసి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా అవుట్ రీచ్ వర్కర్ ఒక పోస్టు వేకెన్సీ ఖాళీగా ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 10,592 రూపాయల శాలరీ ఇస్తారు. 12th class విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. మరో పోస్ట్ వచ్చేసి ఆయా పోస్టు ఖాళీగా ఉంది. శాలరీ వచ్చేసి 7,944 రూపాయల శాలరీ ఇస్తున్నారు.
క్వాలిఫికేషన్ వచ్చేసి ఎలాంటి క్వాలిఫికేషన్ లేదు. Should have experience of taking care of infants below 5 years. పిల్లల్ని చూసుకునే విధంగా టాలెంట్ ఉంటే సరిపోతుందని వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికార అధికారి కార్యాలయం నుండి రిలీజ్ చేయడం జరిగింది. మీ అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి, మీ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ విద్యార్హతలకు సంబంధించిన సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ జత చేసి ఈ నెల 27వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు పంపించవలసి ఉంటుంది. జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి వారి కార్యాలయం, డి బ్లాక్, కొత్త కలెక్టరేటు, కడప, వైఎస్ఆర్ జిల్లా యందు మీ అప్లికేషన్ ఫామ్ను సమర్పించవలసి ఉంటుంది. గడువు తేదీ తర్వాత వచ్చిన అప్లికేషన్ ఫామ్ని రిజెక్ట్ చేయడం జరుగుతుందని వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ అధికారి సాధికారిత అధికారి, వైఎస్ఆర్ కడప జిల్లా నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇంతకుముందు చెప్పిన రెండు పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.